అంబరీషుడు సూర్యవంశపు రాజులలో సుప్రసిద్ధుడు అంబరీషుడు. అతడు హరిపూజా దురంధరుడు, సద్గుణ సంపన్నుడు, నిరాడంబరుడు, పరిపాలనా దక్షుడు. పూర్వజన్మ సుకృతం వల్ల అతనికి బాల్యం నుంచి హరిభక్తి ఏర్పడింది. మనోవాక్కాయ కర్మలతో మహావిష్ణువునే ఆరాధించటం అతనికి నిత్యకృత్యం అయ్యింది. విష్ణు భక్తుల్ని ఆదరిస్తూ, విష్ణు కీర్తనల్ని ఆలపిస్తూ, విష్ణు మందిరాల్ని పరిశుభ్రం చేస్తూ అతడు కాలం గడిపేవాడు. ఫలాపేక్ష లేకుండా సరస్వతీ నదీ తీరంలో అనేక యజ్ఞాలు కావించి రాజర్షి అనే పేరు పొందాడు అంబరీషుడు. కొంతకాలానికి అంబరీషుడు సంసార బంధాలకు అతీతుడయ్యాడు. సత్య మార్గంలో ధర్మనిష్టతో ప్రవర్తించసాగాడు. విష్ణువు అతని భక్తికి మెచ్చి దుష్ట శిక్షణ శిష్ట రక్షణ చేయగల సుదర్శన చక్రాన్ని ప్రసాదించాడు. అంబరీషుడు విష్ణుదేవుడి కరుణా కటాక్షాలకు పొంగి పులకించిపోయాడు. ఒకసారి అంబరీషుడు తన తోడు నీడ వంటి అర్ధాంగలక్ష్మితో కలిసి ద్వాదశి వ్రతాన్ని ఆచరించాడు. వ్రత సమాప్తి చేయటానికి కార్తీక మాసంలో 3 రాత్రులు ఉపవాసం ఉండి విష్ణువును షోడశోపచారాలతో అర్చించాడు. బ్రాహ్మణులకు గోవులను దానం చేశాడు. యథావిధిగా వేదవేత్తలను ఆరాధించి ద్వాదశీ పారణ చేయటానికి సిద్ధమయ్యాడు. సరిగ్గా అదే సమయంలో భాసురతపో విలాసుడు, అనుపమ యోగాభ్యాసుడు అయిన దుర్వాస మహర్షి అక్కడకు వచ్చాడు. అనుకోకుండా భోజన సమయానికి అరుదెంచిన అతిథి సాక్షాత్తు విష్ణుమూర్తితో సమానమని పెద్దలు చెబుతారు. అందువల్ల అంబరీషుడు ఆయనకు స్వాగతం పలికి తగిన మర్యాదలు చేసి తమ ఆతిథ్యాన్ని స్వీకరించమని వేడుకున్నాడు. దుర్వాసుడు అందుకు సంతోషంతో సమ్మతించి స్నానం చేసి వస్తానని యమునా నదికి వెళ్ళాడు. అక్కడ స్నానానికి నీటిలో దిగి జపం మొదలుపెట్టి చాలా ఆలస్యం చేశాడు. ఎండ మండిపోతోంది. ద్వాదశీ పారణకు సమయం దాటిపోతోంది. ఆ సమయంలో పారణ చేయకపోతే వ్రతం అంతా వ్యర్థమైపోతుంది. అలాగని అతిథి రాకుండా పారణ చేయడం పాపం అవుతుంది. అటువంటి క్లిష్ట సమయంలో ఏం చెయ్యడానికి తోచక అంబరీషుడు పండితులందరినీ పిలిపించాడు. విషయాన్ని వివరించాడు. తగిన ఉపాయం చెప్పమని ప్రాధేయపడ్డాడు. అప్పుడు ఆ విద్వాంసులందరూ ఆలోచించి, అంబరీష మహారాజా, అతిథి రాలేదని ద్వాదశీ పారణ మానకూడదు, అలాగని భోజనం చేయనూకూడదు. కనుక మధ్యే మార్గంగా జలపానం చేసినట్లయితే ద్వాదశీ వ్రత ఫలితం దక్కుతుంది అని అతని ధర్మ సందేహాన్ని తీర్చారు. అందుకు సంతోషించి అంబరీషుడు నీటిని మాత్రమే కొద్దిగా త్రాగి వ్రతాన్ని పూర్తి చేశాడు.
కొంతసేపటికి తన అనుష్ఠానం ముగించుకుని దుర్వాసుడు రానే వచ్చాడు. జరిగిన సంగతి తెలుసుకుని ఆగ్రహోదగ్రుడయ్యాడు. నన్ను భోజనానికి పిలిచి నేను రాకముందే పారణ చేసి కూర్చుంటావా అని పళ్ళు పటపటా కొరికాడు. కనుబొమ్మలు ముడివేసి పెదవులు అదురుతుండగా తన జటనొకదానిని ఊడపెరికి మంత్రించి కృత్య అనే రాక్షసిగా మార్చాడు. అపారమైన అహంకారంతో హుంకరించి ఆ కృత్యను అంబరీషుని మీదికి ప్రయోగించాడు. ప్రళయాగ్నిలాగా విజృంభించి పెద్ద శూలాన్ని ధరించి కృత్య భయంకర ఆకారంతో అంబరీషునిపైకి దుమికింది. అంతలోనే వెర్రిమొర్రి కోపంతో కేకలు పెడుతున్న దుర్వాసుడి దురహంకారాన్ని తుత్తునియలు చేయమని మహావిష్ణువు తన చక్రాయుధాన్ని పంపించాడు. చక్రం రివ్వున వచ్చి క్షణకాలంలో కృత్యను భస్మం చేసింది. అంతటితో ఆగక అవక్రమైన పరాక్రమం గల ఆ చక్రం దుర్వాసుడి వెంట పడింది. ఆ ముక్కోపి దిక్కు తోచక భయంతో పరుగెత్తసాగాడు. అతడు ఎక్కడకు వెడితే చక్రం అక్కడకు వెళ్ళింది. పాతాళానికి, సముద్రంలో ప్రవేశిస్తే సముద్రంలోకి, ఆకాశంలోకి ఎగిరితే ఆకాశంలోకి, దిక్కులకు పోతే దిక్కులకి వెన్నంటి పోసాగింది. ఆగితే ఆగుతోంది, సాగితే సాగుతోంది. ఆ సుదర్శన చక్రపు అగ్నిజ్వాలలకు తట్టుకోలేక గిలగిలా కొట్టుకుంటున్నాడు దుర్వాసుడు. దుర్వాసుడు పరిగెత్తుతూ పోయి సత్యలోకం చేరాడు. కాపాడమని బ్రహ్మదేవుణ్ణి ప్రార్థించాడు. ఆయన సుదర్శన చక్రాన్ని మరల్చే శక్తి తనకు లేదన్నాడు. ఆ తర్వాత దుర్వాసుడు కైలాసానికి వెళ్ళి పరమశివుణ్ణి శరణు కోరాడు. ఈశ్వరుడు చక్రాన్ని ఉపసంహరించాలంటే ఆ చక్రధరుడే రావాలన్నాడు. దుర్వాసుడికి దిక్కు తోచలేదు. విష్ణుమూర్తిని శరణం వేడడం కంటే మార్గం లేదని నిర్ణయించుకున్నాడు. శోకంతో ఆక్రోశిస్తూ వెంటనే వైకుంఠానికి వెళ్ళాడు. లక్ష్మీ సమేతుడై ఉన్న శ్రీ మహావిష్ణువుకు తన దుర్దశను మొరపెట్టుకున్నాడు. అప్పుడు శ్రీహరి, దుర్వాస, నేను భక్త పరాధీనుణ్ణి. గోమాత వెంటనంటే గోవత్సంలాగా నా భక్తులను అనుసరిస్తూ ఉంటాను. అందువల్ల ఆ చక్రాన్ని ఉపసంహరించే శక్తి నాకంటే ఆ అంబరీషుడికే ఉంది. వెంటనే వెళ్ళి అతణ్ణి అర్థించు అని పంపించాడు. దుర్వాస మహర్షి తన అహంకార ప్రవర్తనకు ఎంతో పశ్చాత్తాపపడ్డాడు. ఇక తప్పేదేముంది, అంబరీషుడే శరణ్యం. లేకుంటే చక్రజ్వాలామాలికలు తనను కాల్చివేస్తాయి. చకచక పాహి పాహి అని ప్రార్థించాడు. సహజంగానే సాధు స్వభావుడైన అంబరీషుడు దయార్ద్ర హృదయుడై దుర్వాసుణ్ణి ఓదార్చాడు. శాంతించమని చక్రాయుధాన్ని పరిపరి విధాల సంస్తుతించాడు. చక్రం శాంతించి తిరోగమించింది. దుర్వాసుడి ప్రాణాలు కుదుటపడ్డాయి. ఆ ముని తన అవివేకానికి సిగ్గుపడ్డాడు. భక్తి ప్రభావాన్ని కన్నులారా చూశాడు. భక్తులంటే ఏమిటో, వారి శక్తి ఎంత గొప్పదో తెలుసుకోగలిగాడు. వెంటనే చేతులు మోడ్చి తనను క్షమించమని అంబరీషుణ్ణి వేడుకున్నాడు. అంబరీషుడు దుర్వాస మహర్షికి, వేదవేత్తలైన బ్రాహ్మణులకు తృప్తిగా భోజనం పెట్టి అనంతరం తాను భార్యతో కలిసి భుజించాడు. ద్వాదశీ వ్రతం విజయవంతంగా పరిసమాప్తమయ్యింది. అంబరీషుడి వద్ద సెలవు తీసుకుని దుర్వాసుడు తన ఆశ్రమానికి వెళ్ళిపోయాడు. భక్తుడికి భగవంతుడు ఏ విధంగా లోబడి ఉంటాడో, వారిద్దరికీ గల బంధం ఎటువంటిదో అంబరీషుడి వృత్తాంతం వెల్లడిస్తుంది. అంతేకాదు, భగవంతుడి కంటే ఒక్కొక్కసారి భక్తుడే శక్తివంతుడని మనకు స్పష్టం అవుతుంది. భగవంతుణ్ణి తన ప్రభువుగా భావించి సర్వకర్మలను ఆయనకే అంకితం చేయటం దాస్యభక్తి అని పిలువబడుతుంది. సప్తద్వీప విశాల భూభారాన్ని వహించి విష్ణుసేవతో కాలం గడిపిన సద్గుణ సంశోభితుడైన అంబరీష చక్రవర్తి దాస్యభక్తికి లక్ష్యప్రాయుడిగా మనకు సాక్షాత్కరిస్తాడు.